రెబల్ స్టార్ Prabhas లేకుండా పాన్ ఇండియా లెవెల్లో సినిమా న్యూసే లేదు. ఒకప్పుడు షారుఖ్ ఖాన్ లేకుండా బాలీవుడ్ మీడియాకు న్యూసే లేనట్టు ఇప్పుడు ఇండియా మొత్తం Prabhas నామస్మరణ లేకుండా వార్తలే కాదు, కనీసం రూమర్స్ కూడా ఉండవు. ఇప్పుడు కల్కి టూ తాలూకు ఒక మ్యాటర్ అలానే వైరల్ అయింది. కల్కి టూ సమ్మర్ వరకు సెట్స్ పైకి వెళ్లే ఛాన్స్ లేదు. ఎందుకంటే deepika padukone ప్రెగ్నెంట్ కాబట్టి డెలివరీ వరకు తన ఎంట్రీకి ఛాన్స్ లేదు. అయితే కల్కి సీక్వెల్ ని మరింత గ్రాండ్ గా ప్లాన్ చేయడం వల్ల వచ్చే ఏడాది ఫిబ్రవరిలోనే షూటింగ్ ప్లాన్ చేస్తున్నారట. ఆఖర్లో deepika padukone సీన్లు పెట్టొచ్చు, కానీ ముందు మెయిన్ సీన్స్ కంప్లీట్ చేయాలని ఫిక్స్ అయింది ఫిల్మ్ టీం. ఇంతగా ప్లానింగ్ మారడానికి కారణం కల్కిలో ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు రెబల్ స్టార్స్ ఉండడమే. అంతగా కథను, పాత్రలను nag ashwin మారుస్తున్నాడా? ఏం జరుగుతోంది? Take a look.
Kalki two గురించి ఇప్పుడప్పుడే కాదు, ఈ ప్రాజెక్టు పట్టాలెక్కేది అప్పుడే కాదు, ఇది మొన్నటి వరకు వినిపించిన మాట. కల్కిలో Prabhas పాత్ర మీద హిందీ నటుడు నోరు జారినప్పుడు కల్కి టూని మరింత గొప్పగా తీస్తాను అన్నాడు nag ashwin. అంతేకాదు, కల్కి టూలో కాలభైరవుడిగా Prabhas పాత్ర ఇంకా బెస్ట్గా మారుస్తా అన్నాడు. అయితే ఇప్పుడు వినిపిస్తోన్న ప్రచారం ప్రకారం చూస్తే వచ్చేడాది జూన్ తర్వాతే కల్కి సీక్వెల్ సెట్స్ పైకి వెళుతుంది అనుకుంటే అంతకంటే ముందే ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కబోతోంది. దానికి కారణం కూడా ఇందులో Prabhas ఒకటి కాదు, రెండు కాదు, మూడు పాత్రలు వేయాల్సి రావడం. కల్కి టూ స్క్రిప్ట్ కూడా ఎప్పుడో రెడీ, కానీ దానికి రెండు వర్షన్స్ ఉన్నాయట. రెండో వర్షన్ ప్రకారం కాలభైరవుడిగా, కర్ణుడిగా, ఇక కల్కిగా ఇలా మూడు పాత్రలతో Prabhas ఒకే స్క్రీన్ మీద ట్రిపుల్ వండర్స్ చూపించే ఛాన్స్ ఉంది. నిజానికి కల్కి టూ మొదటి వర్షన్ ప్రకారం చూస్తే కల్కి పుట్టే రోజే సినిమాకి ఎండ్ కార్డు పడుతుందని, సో గత జన్మలో కర్ణుడైనా కాలభైరవుడే కల్కి టూ కథను కంచికి చేరుస్తాడని తెలుస్తోంది. అయితే కల్కి పుట్టాక కథ క్లోజ్ అయితే కలియుగాన్ని అంతమొందించేది కల్కి కాబట్టి అక్కడ జస్టిఫికేషన్ పోతుంది. దాన్ని మూడో సీక్వెల్లో చెప్పేందుకు అలానే ఉంచితే కిక్కు తగ్గుతుంది. అందుకే కల్కి టూలో కల్కి పాత్ర కూడా పెరిగి పెద్దదయ్యి కలి అలియాస్ యాస్కిన్ని చాప్టర్ క్లోజ్ చేసేలా కథను సెట్ చేసినట్లు తెలుస్తోంది. ఇవన్నీ కేవలం ప్రచారాలు మాత్రమే, ఏది అఫీషియల్ అయితే కాదు. కాకపోతే ఇండస్ట్రీ సర్కిల్స్లో వినిపించిన కల్కి గుసగుసలన్నీ నిజమయ్యాయి కాబట్టే ఇది కూడా నిజమయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. ఇక deepika padukone ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల తన డెలివరీ తర్వాత మూడు నెలలు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత కల్కి టూ టీంతో జాయిన్ అవుతుంది. ఈలోపు కల్కి టూ తాలూకు కీ సీన్స్ అన్ని తీసేస్తారట. ఎలా చూసినా జనవరిలో స్పిరిట్, ఫిబ్రవరిలో కల్కి టూ లాంచ్ అయ్యేలా ఉన్నాయి.